హాయ్, హలో, నమస్తే. నేను మీ Vizag@Bro అండి. ఈరోజు మన వన్ టౌన్ ఏరియాలో వైజాగ్లో ఈవెన్ మేరీమాత టెంపుల్ని మీకు చూపించబోతున్నా అండి. కొండపైన ఉంది. దీని అందరు రోజ్ హిల్స్ అంటారు. ఓకే, వైజాగ్లో ఉన్న మొట్టమొదటి చర్చ్ కింద కూడా అని చెప్తారు. ఇది పోర్ట్. ఈవెన్ ఫారినర్స్ ఆ టైంలో వచ్చి సీ ద్వారా వచ్చి ఇలా వైజాగ్ని, ఇలా పోర్ట్ ఏరియాని అక్కడ ఉండడం జరిగింది. అలాంటి ఏరియా, ఓల్డెస్ట్ ఏరియాని మీకు కవర్ చేసి చూపించడం జరుగుతుంది. ఇది ఈ వీడియో వచ్చేసి నేను 12 గంటల నుండి 1 గంట మధ్యలో తీయడం జరిగింది. ఎందుకంటే చూసే వాళ్ళకి చాలా బ్రైట్నెస్ అది ఉంటుంది. అది కాకుండా వీడియో కూడా చాలా నీట్గా వస్తుందని ఆ టైంలో నేను తీయడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు ప్రతిదీ చూసేది వైజాగ్లో 40% వరకు మొత్తం ఈ హిల్ టాప్ మీద ఉండే ఈ కొండగుడి పైనుండి మొత్తం సిటీ అంతా చూడొచ్చు. అది కాకుండా మన పోర్ట్ ఏరియా కూడా చూడొచ్చు. విశాఖపట్నంది కంటైనర్ లోడింగ్ టెర్మినల్ పాయింట్స్ కానీ, next port area loading unload. ఒక తిరుపతి లాగే ఇక్కడ కూడా తలనీలాలు కూడా ఇవ్వచ్చండి. ఒక తిరుపతి లాగే దర్శనం చేసుకోవచ్చు, అలాగే తలనీలాలు కూడా ఇవ్వచ్చు. ఈ కొండపైన ఇంత పెద్ద ప్లేసు చాలా ఆహ్లాదకరంగా అనిపిస్తుంది. ఎందుకంటే చుట్టుపక్కల ఇటుపక్క చూసినా మీకు సీ వాటర్తో అలా కనబడుతుంది. సీ వాటర్తోనే మొత్తం అంతా చుట్టూరు ఉంటుంది. ఈ రోజ్ హిల్స్ చుట్టూరు మీకు చూపిస్తాను. ఇప్పుడు రోజ్ హిల్స్ మనం స్టెప్స్ ఎక్కుతున్నామండి. ఈ స్టెప్స్ మీరు డిసెంబర్ 8వ తారీఖుని కానీ వస్తే ఈ మేరీమాత కొండగుడి పండగ అవుతుంది. ఆ టైంలో వస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఆ టైంలో కింద మనం ఎక్కడైతే కొండ కింద నుండి ఉందో అంత నుండి బై వాక్ చాలా ఏజ్డ్ పీపుల్ కూడా నడుచుకుంటూ వస్తారు. అలాగా నడుచుకుంటూ చాలా పిల్లలు, ఫ్యామిలీ చాలా వరకు ఎంజాయ్ చేస్తారు. కొన్ని లక్షల మంది ఆ రోజు మేరీమాత గుడిని చూడడానికి వస్తారండి. ఓకే, ఇప్పుడు మీరు ప్రతిదీ చూడండి, అబ్జర్వ్ చేయండి ఈ వీడియోలో. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. నాకైతే ఇది చాలా బ్యూటిఫుల్ ప్లేస్ అని చెప్పచ్చు. ఎందుకంటే కొండపై నుండి మొత్తం సీ అంటూ మొత్తం సిటీ అంటూ చూడొచ్చు. ఈ టైంలో ఈవెన్ ఫ్యామిలీతో ఎంజాయ్ చేయాలంటే మీరు ఆఫ్టర్నూన్ 3 o'clock వస్తే అప్ టు 6 వరకు ఇది చూడడానికి చాలా అట్రాక్ట్గా చాలా బాగుంటుంది. నేను మటుకు ఆఫ్టర్నూన్ మీ కోసం రికార్డ్ చేయడం జరిగింది. ఇది 12 o'clock నుండి 1 o'clock మధ్యలో. ఇది చూసారా ఆ జీసస్ స్టాచ్యూ అనేది. అది కాకుండా చర్చికి ఆ చుట్టుపక్కల వ్యూ పాయింట్స్ చాలా అట్రాక్ట్గా ఉంటుందండి. ఇప్పుడు మీకు చూపించేది అది పోర్ట్ ఏరియా అండి. పోర్ట్ ఏరియా చూడండి, ఇదంతా మనకి షిప్లో వచ్చిన కార్గో, అది షిప్లో వచ్చిన మొత్తం అంతా లోడింగ్ ఇవి వచ్చిన అన్ని అన్లోడింగ్ ఈ సరౌండింగ్ ప్లేసుల్లో స్టోర్ చేస్తారు. అక్కడ ట్రైన్లో చూసారా, ట్రైన్లో లోడ్ చేస్తారు. ప్లస్ లారీలు అట్లా లోడ్ చేసి వేరే వేరే కంట్రీస్ కానీ వేరే వేరే ప్లేసెస్ కూడా ఇక్కడ నుండి మూవ్ చేస్తారు. ఆ బెల్ట్, ఆ బ్లూ కలర్ కనబడుతుంది చూసారా, ఆ బెల్ట్ మార్గంలో షిప్ దగ్గర నుండి ఇక్కడికి వస్తుందండి. ఇక్కడ నుండి మిగతా దగ్గర తీసుకెళ్తారు. ఇందులో ఈరోజు ప్రత్యేకంగా ఏంటంటే విశాఖపట్నంకి ఒక క్రూజ్ షిప్ వచ్చిందండి. చాలా పెద్ద షిప్. ఎందుకంటే అది చూపించడానికి అందులోకి మాకు ఎలా ఉండదు. నేను జస్ట్ కొండ మీద మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను అండి. చాలా పెద్ద క్రూజ్ షిప్ అది, అందులో ప్రయాణించవచ్చు. మేబీ విశాఖపట్నంకి ఏదో ఒక క్రూజ్ షిప్ ఏమైనా ఆఫర్ ఏమైనా పెట్టుంటారు. మీకు ఏమైనా తెలియాలనుకుంటే మీరు గూగుల్లో సెర్చ్ చేయండి. అది కాకుండా కంటైనర్ టెర్మినల్ కూడా మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను. ఓకే, చాలా అంటే చాలా అట్రాక్ట్గా కనబడుతుందండి షిప్ కూడా. క్రూజ్ షిప్ అనేది బయట నుంచి చూడడానికి చాలా అందంగా, చాలా అట్రాక్ట్గా ఎక్కాలి, అందులో ప్రయాణించాలని చెప్పేసి అనుకుంటామండి. అందులో చాలా వరకు ఎంటర్టైన్మెంట్స్ ఉంటే అందులో మనం పార్టిసిపేట్ చేయగలిగితేనే ఆ క్రూజ్ షిప్లో మనం ప్రయాణించగలమండి, హ్యాపీగా ఉంటుంది. లేదంటే చాలా అంటే చాలా నరకంగా ఉంటుంది. ఎందుకంటే నేను ఒక చిన్న క్రూజ్ షిప్లో ఈవెన్ ట్రావెల్ చేయడం జరిగింది 2 డేస్. దానివల్ల నేను చాలా ఇబ్బందిగా ఫీల్ అయ్యాను. మరి మీరు కూడా నిజంగా క్రూజ్ షిప్లో కానీ ప్రయాణం చేస్తుంటే మీ ఎక్స్పీరియన్స్ మీకు ఎలాగుందంటే కిందన ఈవెన్ షేర్ చేయండి. ఈవెన్ ఇది కంటైనర్ టెర్మినల్ వస్తుంది. మొత్తం వైజాగ్లో కంటైనర్ అన్లోడింగ్ ఇంపోర్ట్ చేసుకుంటారు. ఇక్కడ ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్స్ కూడా జరుగుతాయి. చూడండి, మొత్తం అంతా వైజాగ్ సిటీ అంతా 40% మొత్తం సిటీ అంతా కూడా ఈ రోజ్ హిల్స్ పైనుండే మనం చూడొచ్చు. మొత్తం అంతా సిటీ అంతా చూడండి. అది పోర్ట్ ఏరియా, అది బస్ మొత్తం అంతా అటు చుట్టూ ఉండే కొండ చుట్టూరు అంతా మీకు బీచ్ ఉంటుంది. మొత్తం అంతా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందంటే లోడింగ్ పాయింట్స్ నాకే చెప్పడానికి చాలా ఆహ్లాదకరంగా ఉంది. కానీ నేను చాలాసార్లు చూశాను, కానీ ఈవినింగ్ టైమ్స్లో అలాంటి టైంలో వచ్చి చూడడం వల్ల పెద్దగా నాకు అట్రాక్ట్ అనిపించలేదు. ఈరోజు ఎందుకు ఈ చర్చ్ లోపల ఎలాగుంటుందో మీకు చూపిస్తానండి. ఇది మొత్తం అంతా మేరీ మాత టెంపుల్ లోపల ఇన్సైడ్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ మీరు కూర్చొని ప్రేయర్ చేసుకుంటే మనసంతా చాలా ప్రశాంతంగా ఉంటుంది. క్రిస్టియన్స్ ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వైజాగ్ సిటీ రోజ్ హిల్స్ కన్ఫామ్గా వచ్చి చూడండి, చాలా బాగుంటుంది. ఈ చుట్టుపక్కల ఇది చర్చి బ్యాక్ సైడ్ ఈ ప్లేసెస్లో ఏంటంటే మీరు కొనుక్కోవచ్చు. బైబిల్స్ కానీ ప్రేయర్ ఆయిల్స్ కానీ మిగతా అన్నీ చాలా ఉంటాయి. అవన్నీ మీరు కొనుక్కోవచ్చు. పాస్టర్స్ ఉంటారు, ప్రేయర్ చేసి కూడా ఇస్తారు. ఇది బ్యాక్ సైడ్ పాయింట్. ఇప్పుడు బ్యాక్ సైడ్ నుండి అదే మనం స్టార్టింగ్ స్టెప్స్ ఎక్కి పైనకి వచ్చాం కదా చర్చ్కి, మళ్ళీ డౌన్కి మెట్లు దిగుతాము. మీకు ఆ డౌన్ ఏరియా చివర ఈ లెఫ్ట్లో కనబడుతుంది చూసారా, అది ఎవరైనా సందకుడు ప్రయాణికులు ఎవరు వచ్చినా అక్కడ కూర్చొని విశ్రాంతి తీసుకోవచ్చు.
సో చాలామంది విశ్రాంతి తీసుకుంటున్నారు. ఇదంతా పార్కింగ్ ఏరియా అండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ ఏరియా. ఇక్కడ చూసారా, ఆడిటోరియం లాగా ఉంది. ఇక్కడ లక్షల వేలల్లో జనాలకు కూడా ఇక్కడ కూర్చునే కెపాసిటీ ఉంటుందండి. షెడ్ అంటే అది ఈ ఆడిటోరియం లాగా ఉంది చూసారా, అది చాలా పెద్దదండి చూడడానికి. ఈ కొండగుడికి డిసెంబర్ 8వ తారీఖు వస్తే చాలా బాగా ఉంటుంది. ఫ్యామిలీతో రండి. ఆ టైంలో వైజాగ్ వాళ్ళు ఎప్పుడైనా వచ్చి చూసుకోవచ్చు, వాళ్ళకి తెలిసిందే. ఈ వేరే స్టేట్స్ సపోజ్ విజయవాడ, హైదరాబాద్, అలాగా ఇండియాలో ఏ ప్లేసుల నుండి వచ్చిన వాళ్ళు కన్ఫామ్గా డిసెంబర్ 8వ తారీఖు ఆ టైంలో మీరు ప్లాన్ చేసుకుంటే 8వ తారీఖు వచ్చి ఈ కొండగుడి చూసండి. దాని తర్వాత మిగతా సిటీ అంతా చూడొచ్చు. ఆ టైంలో ప్లాన్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఎందుకంటే వింటర్ టైము, వింటర్ సీజన్ కూడా. ఓకే, ఫ్యామిలీ కూడా సమ్మర్ టైంలో ఇబ్బంది పడకుండా వింటర్ టైంలో ఏంటంటే కొద్దిగా ప్లేసులు చూడగలరు, ఎక్కువ ప్లేసులు. సో వింటర్లో ప్లాన్ చేసుకోండి. అలాగే అరకు కూడా చూసుకోవచ్చు. అరకు వ్యాలీ, బుర్రా కేవ్స్ ఇలాంటివంటే వైజాగ్లో చాలా ఉన్నాయి. మీరు నా బ్లాగ్స్లో మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందు ముందు ఇంకా చాలా వైజాగ్లో అన్ని ప్లేస్ నేను చూపిస్తాను. ఓకే, నెక్స్ట్ వీడియో కోసం మీరు చూడండి తప్పకుండా. వైజాగ్లో నెక్స్ట్ కవర్ చేస్తాను. ఈ వైజాగ్లో ఈ రోజ్ హిల్స్కి ప్రత్యేకంగా ఏంటంటే, ఈ రోజ్ హిల్స్ కిందన మీకు మసీదు ఉంటుంది, అలాగే వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుందండి. మొత్తం ఈ చర్చు, మసీదు, వెంకటేశ్వర టెంపుల్ అంటే మనం జనరల్గా మన ఇండియన్స్లో చాలా వరకు హిందూస్, ముస్లిమ్స్, క్రిస్టియన్స్ ఉంటారు. సో అలాంటి ప్లేసెస్ కింద చాలా బాగుంటుంది. అది కనబడుతుంది చూసారా, చిన్న షిప్. ఆ షిప్లో ఏం చేశారంటే మనకి ప్యాసింజర్స్ ఎక్కించుకొని మొత్తం పోర్ట్ ఏరియా అంతా చూపిస్తారు. అదే కాకుండా ఇటు పక్క నుండి అవతల ఒడ్డుకి వెళ్ళడానికి కూడా చూపిస్తారు. మేబీ 30 రూపీస్, 40 రూపీస్ టికెట్ ఉంటుంది. పోర్ట్ ఏరియాలో చూపించాలంటే ఫర్ హెడ్ 200, 300 రూపీస్ ఉంటుంది. అవతల ఏరియా ఏంటంటే మీకు లైట్ హౌస్ వస్తుంది. అవతల ఏరియా లైట్ హౌస్ కూడా చూసుకోవచ్చు. అవి చూసారా, ఇవి కంటైనర్, ఇవి టెంపుల్ చెప్పాను కదండి మీకు, వెంకటేశ్వర స్వామి టెంపుల్ అని అది వస్తుంది. ఆ పక్కనే మీకు ఈ మసీదు కూడా చూడండి, ఈ మసీదు కూడా వస్తుందండి. ఈ వైజాగ్లో ఈ మూడు కలిసి ఒక ప్లేస్లో ఉండడం చాలా ప్రత్యేకత అండి. ఈ పిక్ ఒకటి చూపిస్తాను, ఆ పిక్ చూడండి. పైన చర్చ్ ఉంది, కిందన వెంకటేశ్వర టెంపుల్ ఉంది, సైడ్లో మసీదు ఉందండి. ఇది వైజాగ్లో చాలా ఫేమస్. ఇప్పటి వరకు నా వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి మరియు లైక్ చేయండి. మరికొన్ని వీడియోస్కి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for all.